వీళ్ళు ఆశ్రమం కోసం సేవ చేస్తున్నట్టు లేదు, మన కోసం చేస్తున్నట్టుంది.
ఎందుకే ప్రతిదీ అలా నెగిటివ్గా ఆలోచిస్తావు?
ఆహా, నా బ్లడ్ గ్రూప్ నెగిటివ్ కదా, అందుకే అలా ఆలోచిస్తున్నాను. నువ్వు పాజిటివ్గా ఆలోచించు.
ఆ, చాలు చాలులే.
అరే అవి పడేసి వచ్చాయని చెప్తాను. ఏంటి నలుగురు గొడవ మాట్లాడుకుంటున్నారు?
మీ గురించే. ఆశ్రమం ఫండ్ పెంచుతానన్నారు కదా, పెంచుతున్నారా లేక ముంచుతున్నారా అని.
Don't worry, పెంచుతాం.
నాకు మీలాంటి డిఫరెంట్ యాటిట్యూడ్ అమ్మాయిలంటే చాలా ఇష్టం అండి.
అయితే స్ట్రైట్ గా వెళ్ళు, లెఫ్ట్ తీసుకో, రైట్ సైడ్ లో చూడు.
చూసే చూసే
అక్కడ మెంటల్ హాస్పిటల్ ఉంటుంది. ఎవరు నచ్చితే వాళ్ళని పెళ్లి చేసుకో. బాయ్.
అబ్బో పాప జోకేసిందిరో.